అండి. అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా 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 బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ మధ్య వీడియోస్ పెట్టక 1 వీక్ అయిపోయిందండి. కొంచెం ఇంట్లో బిజీ షెడ్యూలు, కొంచెం ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్, అంటే కొంచెం ఫ్యామిలీలో చిన్న చిన్న బ్యాడ్ న్యూసెస్ అండి. సో అందువల్ల చేయలేకపోయాను. నాకు కూడా కొంచెం ఒంట్లో అట్లా ఇట్లా ఉండింది. సో కొంచెం రెస్ట్ తీసుకుందాం అని చెప్పి 1 వీక్గా వీడియోస్ చేయలేదు. సో కమెంట్స్ అయితే బోలెడు కమెంట్స్ పెట్టేస్తున్నారండి. ఎందుకంటే గోల్డ్ ప్రైస్ బాగా పెరిగిపోతుంది కదా. సో చాలామంది మన ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్స్ కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఇమీడియట్గా గోల్డ్ అమ్మేయాలా, లేకపోతే ఇంకా కొనాలా, ఇంకా ఇన్వెస్ట్ చేయాలా చూద్దామండి. వాటి మీద ఒక క్లారిటీ ఉంటే బాగుంటుంది కదా. సో కమెంట్స్ అయితే ఎక్కువ పెడుతున్నారు. రిప్లై చేయడానికి కూడా నాకు వీలు పడలేదు. సో గోల్డ్ ఇప్పుడు అమ్మేస్తే లాభమేనా, అమ్మకపోతే కొన్న బంగారం మీద పెట్టిన డబ్బు వృధాయేనా, ఇంకా కొన్ని డౌట్స్ అడుగుతున్నారు. గోల్డ్ ప్రైస్ ఇంకా పెరుగుతోంది కదా, ఇన్వెస్ట్మెంట్ ఇంకా చెయ్యాలా, లేదా గోల్డ్ ప్రైస్ పడిపోతుంది అంటున్నారు కదా, మరి కొన్న బంగారం లాసే కదా అని కొంతమంది కొంత డబ్బు ఉంది ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి ఇప్పుడు డౌట్గా ఉంది, కొంచెం చెప్పండి అని అడుగుతున్నారు. నెక్స్ట్ గోల్డ్ ప్రైస్ భారీగా పడిపోతే ఒకవేళ ఏం చెయ్యాలి, లేక గోల్డ్ ప్రైస్ ఇంకా ఇంకా తారాస్థాయికి, అంటే ఆల్రెడీ తారాస్థాయిలోనే ఉందనుకోండి, ఇంకా తారాస్థాయికి వెళ్తే అప్పుడు పరిస్థితులు ఏంటి ఇట్లా అనేసి మనకి డౌట్స్ బోలెడు అడుగుతున్నారండి. ప్రీవియస్గా మనం కొంచెం ఇన్ఫర్మేషన్తో నేను మీకు వీడియోస్ చేస్తున్నాను. కొంచెం చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒక 2-3 వీడియోస్ ముందు అట్లా చూడండి. ప్రీవియస్ వీడియోస్ ఒక కంటిన్యూగా ఒక 4-5 వీడియోస్ చూసారంటే కొంచెం మీకు ఒక ఐడియా వస్తుంది. సో ఈ వీడియో చూడండి, ఇంకొంచెం క్లారిటీతో కొన్ని వీడియోస్ చేస్తున్నాను అంటే రీసెంట్గానే, అవి కూడా చూడండి. సో ఉదాహరణకి ఇప్పుడు మనం మిడిల్ క్లాస్ వాళ్ళము, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు గోల్డ్ ఎందుకు పర్చేస్ చేస్తామండి? ఒకటి ఆడపిల్లలుండి వాళ్ళకు మ్యారేజ్కి ఎంతో కొంత పెట్టాలి. పైగా ఆడపిల్లలు కదండి, ఆడవాళ్ళు అంటేనే బంగారం మీద కాస్త మక్కువ ఉంటుంది. సో ఒంటి మీద ఆభరణాలుగా మనం చక్కగా అలంకరించుకోవడానికైనా కొంత బంగారం కావాలని కొంటూ ఉంటాం. ఒకవేళ మగపిల్లలు ఉన్న వాళ్ళు కూడా గోల్డ్ జ్యువెలరీ కొనాల్సిందే. ఎందుకంటే ఏదో ఒక సందర్భంలో వాళ్ళు కూడా అప్పుడు ఇప్పుడు ఏదో ఒక సందర్భంలో లేదా పెళ్ళికో ఎంతో కొంత బంగారం కొనాల్సిందే మగపిల్లలు ఉన్నా కూడా. సో ఇంకా ఇన్వెస్ట్, రెండవది మనం ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా, ఎందుకంటే బంగారాన్ని మనం ఒక అసెట్ అంటే ఆస్తిగా చూస్తున్నాం కదా, అవసరానికి ఆదుకుంటుంది. సో ఇంకెక్కడో పెట్టేదానికన్నా లేదా దుబారా ఖర్చులు పెట్టేయడం కన్నా మిడిల్ క్లాస్ వాళ్ళు, ఆడవాళ్ళు కొంత సేవింగ్స్ చేసుకొని కొంచెం మనకు కూడా లాభం అనే ఒక ఊరట ఉన్నిందంటే ఖచ్చితంగా ఎక్కడ పెడతామంటే గోల్డ్లోనే ఇన్వెస్ట్ చేస్తాము. మన వీడియోస్లో కూడా చాలా వరకు అలానే ఉంటున్నాయి కదా. సో ఇంకా ఈరోజు గోల్డ్ ప్రైస్ కూడా చూద్దాము అసలు ఏంటనేది. ఈరోజు గోల్డ్ ప్రైస్ నేను 12:30 ఆ టైంలో చూసినప్పుడు 8945 అండి. 22 క్యారెట్ వచ్చి 8900 ఇలానే ఉంది ఒక 2-3 డేస్గా. 24 క్యారెట్ వచ్చి 9700, 18 క్యారెట్ వచ్చి 7319 ఇట్లా ఉంది. సిల్వర్ 110 రూపాయలు పర్ గ్రామ్ అయితే ఉంది. సరే, ఇప్పుడు కొంతమంది అమ్మేసుకుందామని ఇప్పుడు నేను కొన్ని న్యూస్ ఛానల్లో కూడా చూసానండి, గోల్డ్ ప్రైస్ ఇంకా బాగా భారీగా పడిపోతుంది, అమ్మేసుకుందామని ఆల్రెడీ కొంతమంది అమ్మేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారట. సో ఇప్పుడు మళ్ళీ గోల్డ్ ప్రైస్ పెరుగుతూనే ఉండడంతో వాళ్ళు మళ్ళీ లబోదిబోమని అంటే అట్లా న్యూస్లో అట్లా వచ్చిందిలేండి. సో వాళ్ళంతా ఫీల్ అవుతున్నారు, అంటే గోల్డ్ ప్రైస్ పడిపోతుందని కదా అమ్మేసుకున్నాము, ఇంకా పెరుగుతోంది కదా, మా గోల్డ్కి మేము నష్టమే కదా అమ్ముకున్న తర్వాత అన్నట్టుగా కొన్ని న్యూస్ ఛానల్లో చూశాను. సరే, ఒకవేళ అమ్ముకుందాము అంటే ఇప్పుడు మనం ఒంటి మీద పెట్టుకోవడానికి అలంకరణ కోసము ఆడవాళ్ళకి కొన్ని ముచ్చట్లు, కొన్ని ముఖ్యమైన నగలు ఉంటాయి కదండి, అవైతే మనం అమ్ముకోం కదా, అవసరానికి ఆదుకుంటుంది. అప్పుడప్పుడు ఎప్పుడైనా అవసరానికి తాకట్టు పెట్టుకుంటాము, మళ్ళీ విడిపించుకుంటాము, అవసరానికి ఉపయోగపడుతుందని కొంత బంగారం మన దగ్గర పెట్టుకుంటాము. సో ఎప్పుడు అమ్మాలి అంటే అమ్మాల్సిన పరిస్థితి ఏదంటే ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి ఎప్పుడు అమ్మేస్తే మనకు బెస్ట్ ప్రాఫిట్ అని ఆలోచిస్తాము. సో ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా ఇప్పుడు ఒంటి మీద బంగారం అమ్మాయికైనా మనకైనా లేదా ఆడపిల్లలకి ఫ్యూచర్ కోసమైనా బంగారం వాళ్ళ ఒంటి మీద ఇంత అని వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళ వాళ్ళ కెపాసిటీని బట్టి మన పాపకి ఇంత గోల్డ్ ఉంటే బాగుంటుంది, లేదా మా ఆవిడకి ఇంత గోల్డ్ ఉంటే బాగుంటుంది, ఇట్లా సహజంగా కొంత బంగారం కొనిపెట్టుకుంటాము. ఆర్నమెంట్ రూపంలో, జ్యువెలరీ రూపంలో ఏదో రకరకాల గాజులని వంకీలని అవన్నీ ఇవన్నీ పెట్టుకుంటాం కదా. సో ఇప్పుడు సేల్ చేయాలి అంటే ఇప్పుడు ఎవరికి ప్రాఫిట్ అంటే, ఒకవేళ మేము ఇన్వెస్ట్మెంట్ పర్పస్గానే కొన్నాము, ఇప్పుడు అమ్ముకుంటాము అనే వాళ్ళకి ఒకటండి, ఎప్పుడు కొనుంటారో ఒకసారి చూసుకోండి. మీరు 5,600 లేదా 6,000, 7,000, 7,500 లోపు ఉన్నట్లయితే మీకు ఎంతో కొంత ప్రాఫిట్. ఇప్పుడు అమ్ముకోవాలి, మంచి పీక్ స్టేజ్లోనే ఉంది కదా, ఇప్పుడు అమ్ముకుంటే బెస్టేనా అంటే ప్రాఫిటే. ఎందుకంటే ప్రజెంట్ 8,900 చిల్లర పర్ గ్రామ్ పోతుంది. సో సేల్ చేయాలనుకున్నప్పుడు కంపేర్ చేసుకోండి, మీరు కొన్నది ఎంత, ఎంత కొన్నారు, ఎప్పుడు కొన్నారు అంటే ఉదాహరణకి మీరు ఒక 2-3 సంవత్సరాల ముందు అట్లీస్ట్ మన వీడియోస్లో నేను చెప్పేది ఏమంటే, ఇన్వెస్ట్ చేసేవాళ్ళు గోల్డ్ కాయిన్స్ కానివ్వండి, బార్స్, బిస్కెట్స్ ఏవైనా సరే ఒక లాభం కోసం మీరు కొంటున్నారు, లాభపడాలి, దాని నుంచి మనకు కొంచెం రిటర్న్స్ రావాలి అని కొంటూ ఉంటారు కదా. అలాంటప్పుడు నేను ఏం చెప్పాను చాలా వీడియోస్లో కూడా, లాంగ్ టర్మ్లోనే మనం మనకి లాభం అనేది ఈ గోల్డ్ మీద పెరిగిన ప్రైస్ మనకి లాభం అని చెప్పాను. ఇట్లా అట్లీస్ట్ ఒక 5 ఇయర్స్ లేదా 3 ఇయర్స్ 4 ఇయర్స్ మనం ముందు కొని ఉంటే అప్పుడు ప్రైస్ 5,500 కన్నా కూడా తక్కువే ఉండింది, 4,500, 5,500, 6,000 లోపలే ఉంది. ఒక 3-4 ఇయర్స్గా మనకి ఈ 2 ఇయర్స్గా 1.5 ఇయర్గానే గ్రోత్ బాగా ఎక్కువ ఉంది గోల్డ్ ప్రైస్, మీరు చూస్తున్నారు కదా. సో ఇప్పుడు మీరు ఇట్లా కొనుంటే గనక 3-4 ఏళ్ల క్రితమో 5 ఏళ్ల క్రితమో కొనుంటే ఇప్పుడు అమ్ముకుంటే మీకు ప్రాఫిటే.
ఓకేనా? సో అలాంటి వాళ్ళు అమ్ముకోవచ్చు, ఈజీగా అమ్ముకోవచ్చు. లేదు గోల్డ్ ప్రైస్ ఇంకా పెరిగితే మాకు నష్టమే కదా అని కూడా మీరు అడగొచ్చు. సో గోల్డ్ ప్రైస్ అనేది ఇప్పుడు 10,000కో 12,000కో కొంతమంది చెప్పిన దీని ప్రకారం మనం ఆలోచిస్తే, సో మనకి గోల్డ్ అనేది పర్ గ్రామ్ ఇప్పుడు 10,000 12,000 పోతే ఇప్పుడు అమ్మేసుకుంటే నష్టమే కదా అనుకోవచ్చు. ఎలా నష్టము అంటే ఇప్పుడు ప్రజెంట్ మనకు ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉండాలి. ఇప్పుడు ఇంత కొన్నాము, సో ఈరోజు ఇంత ఉంది కాబట్టి అమ్ముకుంటున్నాము, లేదా అవసరము ఇక్కడ మీకు అమ్మాల్సిన పరిస్థితి ప్రాఫిట్ గురించే ఆలోచిస్తే అది టోటల్గా మీ పర్సనల్ ఒపీనియన్ అండి. మీకు ఇప్పుడు అమ్ముకోవాలి, ఏదైనా అవసరం ఉంది, లేదా ఒక అసెట్ కొంటున్నారు, మనం అమ్మడానికి ఒక కారణం ఉంటుంది కదండి. సో ఏదైనా ఒక అసెట్ కొంటున్నారో, లేదో పెళ్ళో, ఇంకా ఏదో అవసరము, ఇంకా పిల్లల హయ్యర్ స్టడీసో ఏదైనా కావచ్చు. సో ఒక ఎమర్జెన్సీ సిచ్యుయేషన్ ఉంది, ఇట్లా 4-5 ఏళ్ల క్రితం మీరు బంగారం కొని ఉంటే అమ్ముకోవచ్చు. సో ఇది పెరగవచ్చు అనేది కరెక్ట్గా 100% ఎవ్వరు కూడా చెప్పలేనటువంటి విషయం. ఎందుకంటే ఇది ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల యొక్క ఆర్థిక పరిస్థితి, గణాంకాలు, విశ్లేషణ ఇవన్నీ చూసిన తర్వాత ఒక అంచనాకు వచ్చి చెప్తున్నారు ఇంత పెరగొచ్చు అని. సో సడన్గా కూడా గోల్డ్ ప్రైస్ తగ్గొచ్చండి. అది ఎట్లా అంటే భారీగా ఇప్పుడు గోల్డ్ ప్రైస్ పెరుగుతూనే ఉంది అంటే ఇప్పుడు 2 ఏళ్ళగా అట్లే పెరుగుతూనే ఉండదండి. ఎప్పుడు కూడా ఒక్కటి గుర్తుంచుకొని పెరుగుతూనే పోతూ ఉందంటే దానికి ఎక్కడో ఒక దగ్గర బ్రేక్ అనేది ఉంటుంది. అంటే ఒక దగ్గరకు వచ్చి డౌన్ అవుతుంది ఖచ్చితంగా, బంగారం అనేది డౌన్ అవుతుంది. కానీ అది ఎప్పుడు అనేది పర్టికులర్గా మనం చెప్పలేం. ఉదాహరణకి ఇప్పుడు ఎమర్జెన్సీ సిచ్యుయేషన్లో ఉన్నాం, ఇప్పుడు అమ్ముకోవచ్చా అంటే హ్యాపీగా అమ్ముకోవాల్సిందే, ఇంక మనం తప్పదు. లేదు దాచుకున్నామండి మేము, ఇంకా గోల్డ్ ప్రైస్ భారీగా పడిపోతే ఏం చేయాలి? గోల్డ్ అయితే దాచుకున్నాం, కొన్నది అమ్ముకోవట్లేదు, ఇంకా పెరుగుతుందనో ఇంకేదో కారణాలతో దాచుకున్నాం అనుకుందాం అనుకోండి. భారీగా గోల్డ్ ప్రైస్ పడిపోయింది, ఇప్పుడు మన క్లాసే కదా. భారీగా పడిపోయినా నేను ఒక విషయం చెప్తానండి, మహా అంటే 6,000కు 7,000కు 7,500 లేదా 5,000కో పడిపోయింది అనుకుందాం. సో ఇక్కడ గోల్డ్ ప్రైస్ అనేది ఇప్పుడు పెరుగుతూ ఉంది, అమాంతంగా పడిపోతే అంటే ఇప్పుడు మనకి ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను, కొంతమంది ఎక్స్పర్ట్స్, ఆర్థికవేత్తలు వీళ్ళంతా కూడా క్యాలిక్యులేషన్స్ ఇట్లా తీసుకొని మహా అంటే ఓ గ్రామ్ 3,000కి 4,000కి రాదండి. సో ఒక యావరేజ్గా తీసుకున్న ఒక స్టెబిలిటీగా ఉంటుంది. పడిపోయి గోల్డ్ ప్రైస్ తగ్గి అనుకుందాం, తగ్గి 6,000, 6,500, 7,000, 7,500 వరకు రావచ్చు, కానీ భారీగా పడిపోయే ఛాన్సెస్ అయితే ఉండదు అని చెప్తున్నారు. లేదు అట్లా పడిపోయింది ఇంకా పెరుగుతూనే ఉంది కదా, ఇప్పుడు పెద్దవాళ్ళు చెప్పినట్టు పెరుగుట విరుగుట కొరకే అని ఒక స్టేజ్ వచ్చి పడిపోయింది అనుకుందాము. సో అది ఒక స్టెబిలిటీ అయితే మెయింటైన్ అవుతుందండి. ఎట్లా అంటే మనకి కరెక్షన్ పీరియడ్ ప్రతి, ఇప్పుడు నేను ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కదండి, 40 ఏళ్ల నుంచి తీసుకుంటే 4-5 ఏళ్ల పాటు పెరిగి మళ్ళీ పడిపోయి ఒక స్థిరమైన ఒక రేటు ఉండి ఆ రేట్లోనే ఒక 50, 100, 80, 60, 10, 20 తేడాతోనే 2-3 ఏళ్ల పాటు ఆ స్టెబిలిటీ కొనసాగుతుంది. గోల్డ్ మళ్ళీ పుంజుకుంటుంది.
అంటే మనకి అట్లా ఉన్నాయన్నమాట లెక్కలన్నీ కూడా. హిస్టరీ తీసుకుంటే ప్రీవియస్ వీడియోస్ చూడండి, క్లారిటీగా చెప్పాను. సో గోల్డ్ ప్రైస్ తగ్గినా మనకు స్టెబిలిటీ అనేది ఉంటుంది. ఆ కరెక్షన్ పీరియడ్, ఆ కరెక్షన్ అనేది ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అది ఎన్ని ఏళ్ళు ఉంటుందంటే 1 year, 2 years, 3 years, 4 years ఉంటుంది. సో తర్వాత మళ్ళీ గోల్డ్ ప్రైసెస్ అనేది పుంజుకుంటుంది. సో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఇప్పుడు అమ్ముకోవాలా వద్దా అనేది దీన్ని బట్టి మీరు ఆలోచించుకోవచ్చు. సో ఒకవేళ పడినా మళ్ళీ పుంజుకున్నారని కొంచెం టైం పడుతుంది. సో ఆ గోల్డ్ అనేది మనం అట్లే అంటిపెట్టుకొని ఉండం కదండి. ఒక ఇన్వెస్ట్మెంట్గా తీసుకున్నప్పుడు అవసరాలకు వాడుకుంటాము, ప్లెడ్జ్ పెట్టుకుంటాము, ఇంకేదైనా అసెట్ కొనాలన్నప్పుడు యూస్ చేసుకుంటాము. సో టోటల్గా దాన్ని ఇన్వెస్ట్గా చూసి అమ్మేయాలనుకున్నప్పుడు ఇప్పుడు ప్రజెంట్ బాగుంది, మీరు ఒక మైండ్లో ఒక ఫిగర్ అనుకోండి, ఇంత ప్రైస్ ఉంది కదా, సో మనం ఇంత కొన్నాం, గ్రామ్ మీద ఇంత మనకు లాభం ఉంది కాబట్టి ఇప్పుడు అమ్ముకుంటే ఓకే ప్రాఫిటే, అమ్మేసుకుందాం అనుకుని హ్యాపీగా మనం సాటిస్ఫాక్షన్తో అమ్మేసుకోవడమే. లేదు ఇంకా కొద్ది రోజులు ఆగుదాము ఇంకా పెరుగుతుందేమో అనుకుని ఒకవేళ సడన్గా అందరూ అనుకున్నట్టుగా కొందరు చెప్పినట్లుగా పడిపోయింది అన్నప్పుడు మళ్ళీ మనం వెయిట్ చేయడమే, నెక్స్ట్ గోల్డ్ ప్రైస్ మళ్ళీ పుంజుకునేంత వరకు వెయిట్ చేయడమే. కానీ లాంగ్ టర్మ్లో ఎప్పుడైనా కూడా గోల్డ్ ప్రైస్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఒకానొక దశలో పడి కొంతకాలం ఒక స్టెబిలిటీ మెయింటైన్ చేస్తూ పెద్దగా మార్పులు లేకుండా కొంచెం కొంచెంగానే, అంటే ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి ఉండి ఒక 2-3 ఏళ్ళు 4 ఏళ్ళు ఆ టైం అనేది ఒక కరెక్షన్ పీరియడ్ అనేది ఉంటుంది. ఆ టైంలో మనకి పెద్దగా డిమాండ్స్ ఉండవు గోల్డ్ మీద. పెద్దగా మనకి అంటే గోల్డ్ అనేదండి ఎప్పటికీ ఒక్కటి చెప్తానండి, అన్ని వీడియోస్లో చెప్పేది, భూమి అనేది లిమిటెడ్. పెరుగుతున్న జనాభాను బట్టి భూమి ఏం పెరగట్లేదు కదండి. సో లిమిటెడ్ కదా భూమి, ల్యాండ్ అనేది లిమిటెడ్. సో ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేస్తారు, గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తారు. ఎందుకు? బంగారం ఎక్కడి నుంచో మనకు ఆకాశం నుంచి ఊడిపడట్లేదు కదా, భూమిలో నుంచే కదా మైనింగ్స్ అనేది తీస్తున్నారు. సో లిమిటెడ్ భూమి నుంచి లిమిటెడ్గా వచ్చేటటువంటి బంగారమే ఉన్నప్పుడు గోల్డ్ ప్రైస్ ఇంకా పెరుగుతుందే కానీ, అంటే ఒక లాజిక్గా ఆలోచిస్తే తగ్గేది ఏముంటుందండి? సరే లేదు ఎక్కడ చూసినా మనకు గోల్డ్ మైనింగ్సే బయటపడ్డాయి, కొత్త కొత్తగా డిస్కవర్ చేశారు, ఈ మధ్య ఒడిశాలో కూడా మైనింగ్స్ బయటపడ్డాయి అన్నారు. ఎంత పడినా కూడా అండి మన ఇంపోర్ట్స్ ఏమీ తగ్గదు. సో భారతదేశంలో ఎక్కువగా అన్ని దేశాలతో కంపేర్ చేస్తే మొదటి 2-3 దేశాల లోపే మన పేరు ఉంది. అంటే భారతదేశంలో చాలా వరకు ఆడవాళ్ళు గోల్డ్ని, జ్యువెలరీని, బంగారాన్ని ఇష్టంగా పెట్టుకుంటారు. సో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ కన్నా కూడా ఫస్ట్ సెంటిమెంట్, అంటే ఇష్టంగా బంగారాన్ని, జ్యువెలరీని ఏ ఇతర మెటల్స్తో కంపేర్ చేస్తే ఎక్కువగా పెట్టుకునేది ప్లాటినం కాదు, సిల్వర్ కాదు, ఇంకేదో కాదు, బంగారాన్ని ఇష్టపడతారు. కాబట్టి ఎక్కువగా దిగుమతి చేసుకునేది మన భారతదేశమే. కాబట్టి గోల్డ్ మైనింగ్స్ బయటపడ్డా కూడా ఒక లిమిటెడ్గానే ఉంటుంది. గోల్డ్ నిధులు, ఈ గోల్డ్ మైనింగ్స్ అనేది లిమిటెడ్గానే ఉన్నప్పుడు మన లాంగ్ టర్మ్లో 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళ తర్వాత తీసుకున్నా కూడా గోల్డ్ ప్రైస్ ఇప్పటికన్నా కూడా ఎక్కువే ఉంటుంది అనేది నా అభిప్రాయం అండి. సో అంటే గణాంకాలు, హిస్టరీ ఇవంతా చూసిన తర్వాత ఒక మనిషి ఒక అంచనాకు వచ్చారంటే వాళ్ళ విశ్లేషణ అనేది చెప్తారు కదా. సో నేను అట్లనే చెప్తున్నాను. సో గోల్డ్ ప్రైస్ తగ్గినా భారీగా తగ్గకపోవచ్చు, లేదా తగ్గిందనే అనుకుందాము. అక్కడ మనం సంతోషించదగ్గాల్సిన విషయం ఏమంటే, మనం ఉన్న బంగారానికి ప్రైస్ పడిపోయిందని ఎందుకు అనుకోవాలి? బంగారం తగ్గిందనుకోండి, అరే మళ్ళీ కొనుక్కోవడానికి మనకు ఛాన్స్ వచ్చినట్టే కదా. సో ఒక సేవింగ్స్ అనేది పెంచుకుంటాము, గోల్డ్ మీద మళ్ళీ ఇన్వెస్ట్ చేస్తాం, మళ్ళీ కొనుక్కుంటాం. లేదా భారీగా పెరిగిపోయింది, మిడిల్ క్లాస్ వాళ్ళు ఇంక ఇన్వెస్ట్ చేయలేరు అనుకున్నప్పుడు ఆల్టర్నేట్ మనం సోర్సెస్ వెతుక్కుంటాం, అంటే ఇంకెక్కడ ఇన్వెస్ట్ చేయాలి అనేది. సో ఇక్కడ ఇన్వెస్ట్ చేయాలంటే మిడిల్ క్లాస్ వాళ్ళు పెరుగుతూ ఉంటే ఇప్పుడు బంగారం దాని వెంట పరిగెట్టుకుంటూ వెళ్ళాల్సిన అవసరం లేదండి. పెరిగిపోతుంది, 8,000, 9,000, 10,000, 12,000కి వెళ్తూ ఉందంటే ఎఫర్ట్ చేయగలిగిన వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు, కొంటారు. బట్ మిడిల్ క్లాస్ వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏంటంటే కొంతకాలం వెయిట్ చేయాలి. సో ఇప్పటి వరకు ఏదైనా డబ్బు ఉంది, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలనే డౌట్ ఉన్న వాళ్ళు కూడా పోస్ట్ ఆఫీస్లోనో ఏదైనా బ్యాంక్స్లోనో ఫిక్స్డ్ డిపాజిట్ 1 or 2 ఇయర్స్కి లేదా 3 ఇయర్స్కి వేసుకోండి. చాయిస్ మనదే కదా. సో మళ్ళీ గోల్డ్ ప్రైస్ తగ్గింది అనుకోండి, వెంటనే మళ్ళీ గోల్డ్ మీద మనం ఇన్వెస్ట్ చేయొచ్చు. సో ఇబ్బంది ఏమీ లేదండి, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. గోల్డ్ ప్రైస్ అమాంతం పెరిగిపోతుంది, ఇంకా మనం కొనలేమా అంటే, మనం చెప్పాను కదండి, మిడిల్ క్లాస్ వాళ్ళకైనా ఎంత గోల్డ్ మనము 10 గ్రాములు కొనే దగ్గర ఒక 2 గ్రాములు కొంటాము, 5 గ్రాములు కొందాం అనుకున్నప్పుడు ఒక గ్రాము కొందాం, అంతేకాని భయపడాల్సిన పని లేదు. భారీగా తగ్గింది అంటే మనకే లాభం, మళ్ళీ కొనొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఉన్న బంగారానికి వాల్యూ పోయింది కదా అని ఆలోచించడం కన్నా ఫస్ట్ మనం లేడీస్ ఎక్కడ అండి ఆభరణాలు పెట్టుకోవడానికే ఇంట్రెస్ట్ చూపిస్తారు, అవసరానికి ఉపయోగపడుతుందనే కారణంతోనే కొంటాం. దానికి మించి మనం ఆలోచించేది పిల్లల భవిష్యత్తుకో లేదా మన భవిష్యత్తుకో ఏదైనా అసెట్స్ కొనాలి అనుకున్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ రూపంలో కాయిన్స్, బార్స్ ఇవి కొని పెట్టుకుంటున్నాం. సో గోల్డ్ ప్రైస్ తారాస్థాయికి వెళ్ళిపోయింది అన్నప్పుడు ఈ మిడిల్ క్లాస్ వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇబ్బంది, కొనలేము. ఎందుకంటే మన కొనే తాహతుకు మించి మనకి గోల్డ్ ప్రైసెస్ ఉన్నప్పుడు మనం ఆల్టర్నేట్ ఇందాక చెప్పుకున్నట్టుగా ఇంకేదైనా ఆల్టర్నేట్ ఆప్షన్స్ మనం చూస్ చేసుకోవాల్సిందే. సో గోల్డ్ అంటే ఇప్పుడు కొంత ఇన్వెస్ట్ చేస్తాము, గోల్డ్ పెరిగింది అంటే ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి కొంత గోల్డ్ ఉందనుకోండి, ఒక 20 సవర్లు గోల్డ్ ఉందనుకోండి, బాగా పెరిగినప్పుడు మన దగ్గర ఉన్న బంగారానికి వాల్యూ పెరిగిందని హ్యాపీగా ఫీల్ అవుతాను నేనైతే. లేదు గోల్డ్ ప్రైస్ పడిపోయింది, ఇంకొంచెం గోల్డ్ కొంటాము, లేదా ఆల్టర్నేట్ బాగా పెరిగిపోయింది విపరీతంగా, ఇంకా గోల్డ్ కొనలేము అనుకున్నప్పుడు ప్రాబ్లం ఏమీ లేదండి. సో గోల్డ్ని మన దగ్గర ఉన్న గోల్డ్ని జాగ్రత్త పరుచుకుంటాం, చాలా ప్రెషియస్ అయిపోయింది ఇంకా కొనలేము అనుకున్నప్పుడు ఉన్న బంగారాన్ని కాపాడుకుంటాం. మనం చేయాల్సింది అదే కదండి. సో ఇంకా జ్యువెలరీ అంటారా, మార్కెట్లో 1 గ్రామ్ గోల్డ్ అని, సిల్వర్ అని, కాపర్ బేస్డ్ గోల్డ్ కోటెడ్ అని చాలా రకరకాల జ్యువెలరీ వచ్చింది. అంటే ఫంక్షన్లకి గట్టా పూజలు పురస్కారాలకి బంగారం ఆడవాళ్ళు పెట్టుకుంటాం కదండి సెంటిమెంట్గా. అందులోనూ సౌత్ ఇండియన్స్, నార్త్ ఇండియన్స్ అన్నా కూడా సౌత్ ఇండియన్స్ ఎక్కువగా గోల్డ్ పెట్టుకుంటారు, జ్యువెలరీ ఆభరణాలు పెట్టుకుంటారు. సో అలాంటప్పుడు మనకు ఆల్టర్నేట్ ఉండనే ఉంది కదా. సో 1 గ్రామ్ గోల్డ్ అని ఇప్పుడు మార్కెట్లోకి ఈ బంగారం రేటు ఎప్పుడైతే పెరిగిపోతూ వస్తుందో సేఫ్టీ కూడా లేదు కదండి. అందరూ కూడా లాకర్స్లో పెట్టుకొని ఈ 1 గ్రామ్ జ్యువెలరీనే అన్ని ఫంక్షన్స్కి పెట్టుకొని వస్తున్నారు. ఇక్కడ ఎక్కడ మధ్యతరగతి అని, బిలో మిడిల్ క్లాస్ అని, అప్పర్ మిడిల్ క్లాస్ అని, రిచ్ పీపుల్ అనేది తేడా లేదండి, అందరూ కూడా పెట్టుకుంటున్నారు. సో నేను చెప్పేది ఏమంటే, గోల్డ్ రూపంలో లేదు నాకు జ్యువెలరీనే కావాలి, నేను గోల్డ్ జ్యువెలరీనే పెట్టుకోవాలి అనుకున్నప్పుడు మనకు ఆప్షన్స్ ఉన్నాయి కదండి. మనకు 20 క్యారెట్స్లో, 21 క్యారెట్లో, 18 క్యారెట్లో, 14 క్యారెట్లో, చివరికి 9 క్యారెట్స్లో కూడా జ్యువెలరీని తీసుకురావడానికి మనకు సెంట్రల్ గవర్నమెంట్ జీవో పాస్ చేయనుంది అని కూడా మనం న్యూస్లో విన్నాం. సో ఇదంతా కూడా మనం అన్నీ కూడా గోల్డ్ లుకే, ఎక్కడ మనకి తక్కువ లేదు. అట్లీస్ట్ మనకు 1 గ్రామ్ గోల్డ్ పక్కన పెట్టి ప్యూర్ గోల్డ్ పక్కన పెడితే ఏది ప్యూర్ గోల్డ్ ఏది 1 గ్రాము తేల్చుకోలేనటువంటి ఎంత మంచిగా తయారు చేస్తున్నారు. సో అది హ్యాపీయెస్ట్ విషయమే అని నేను చెప్తానండి. సో మనకి ప్యూరిటీ తగ్గుతుంది ఇక్కడ 20, 18 క్యారెట్, 14 క్యారెట్లో ప్యూరిటీ తగ్గుతుంది, మన కాస్ట్ కూడా తగ్గుతుంది. అంటే ఆభరణాలే, బంగారు ఆభరణాలే పెట్టుకోవాలి అనే ముచ్చట మనం తీర్చుకోలేమా అంటే ఇట్లా ఆప్షన్స్ ఉంటాయి. సో ఎప్పుడూ కూడా మనకు ఆల్టర్నేట్ ఏదో ఒక విధంగా ఉంటుంది. ఇంకా రాబోయే రోజుల్లో ఏమో 18 క్యారెట్సే కూడా 9 క్యారెట్స్, 18 క్యారెట్స్, 14 క్యారెట్స్ వీటి మీద ఏమన్నా గవర్నమెంట్ జీవో పాస్ చేసి ఇవి కూడా ప్లెడ్జ్ పెట్టుకుంటారు బ్యాంక్స్లో, వాటి మీద కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు అనే రోజులు రావచ్చేమో, చెప్పలేం కదండి. అంటే జనరల్గా చెప్తున్నాను. సో మనకి బంగారం రేట్ పెరుగుతూ ఉంది, మధ్యతరగతి పేదవాళ్ళు కొనలేనటువంటి పరిస్థితికి వెళ్ళింది అంటే ఖచ్చితంగా దానికి ఆల్టర్నేట్గా ఏదో ఒకటి వస్తుంది. సో ఇప్పుడు మనం 1 గ్రామ్ జ్యువెలరీ పెట్టుకుంటున్నాం కదా, అడపాదడపా ఈ పంచలోహం జ్యువెలరీ అని చెప్పి రకరకాల మార్కెట్లో ఉన్నాయి. పెట్టుకోవాలి అనుకుంటే జ్యువెలరీ ఏ విధంగా అయినా పెట్టుకోవచ్చు నిండుదనంగా. సో మనకు ఒక ఇన్వెస్ట్మెంట్ అనుకున్నప్పుడు మనం అంత ఎఫర్ట్ చేయలేకపోతే కొంత ఎఫర్ట్ చేయగలం, లేదా అసలు గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ లేదంటే ఇంకేదైనా ఇతర లోహాల మీద పెట్టేదానికి కూడా మనకి ఫ్యూచర్లో వాటికి కూడా వాల్యూ రావచ్చు ఏమో. సిల్వర్ ధరలు కూడా పెరగచ్చు అంటున్నారు. సో సిల్వర్ మీద పెడతారేమో నెక్స్ట్. సో సిల్వర్ మీద పెట్టి జీవో రావచ్చేమో, చెప్పలేం కదండి. సో సిల్వర్ మీద ఇన్వెస్ట్ చేసి పెట్టినా సిల్వర్ని కూడా మనకి రీసేల్ వాల్యూ బాగా పెరగొచ్చేమో. ఇప్పుడు గోల్డ్ మీద ఎట్లా మనం పెడితే మనకి రీసేల్ వాల్యూ బాగా వస్తుందో, ఇకపై సిల్వర్ మీద పెట్టినా కూడా రీసేల్ వాల్యూ బాగా రావచ్చేమో. మన రోజులు ఎలా మారుతాయి, ఎట్లా మారుతుందని చెప్పలేం కదా సొసైటీ. సో ఎక్కడా కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మనకున్న స్థాయిలో మనం సేవింగ్స్ చేసుకుంటూ కొంచెం కొంచెం కొనుక్కోవడము, లేదా కొనలేనప్పుడు దానికి ఆల్టర్నేట్గా ఏదో ఒక విషయం అనేది ఉండే తీరుతుంది. సో ఎన్నో ఉన్నాయండి. మనం డబ్బుని డబ్బుగానే దాచుకుంటే పెద్దగా ప్రాఫిట్ ఉండదు కాబట్టి బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ అనేది మనం చూస్ చేసుకున్నాము. బంగారం విపరీతంగా పెరిగిపోయినప్పుడు కొంచెం తక్కువ ప్యూరిటీలో ఉన్న వాటి మీద ఇన్వెస్ట్ చేస్తాము, లేదా ఇంకొకటి ఎక్కడో మనం పోస్ట్ ఆఫీస్లో, బ్యాంక్స్లో ఎక్కడో ఒక దగ్గర మనకి అవసరానికి డబ్బు కావాలి అంటే బంగారాన్ని మనం ఆస్తిగా చూస్తున్నాం కాబట్టి ఇన్వెస్ట్ చేస్తున్నాము. లేదా అంటే మనం లిమిటెడ్గానే కదా, ఎవరి వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా మితంగా నాకు ఇన్ని నగలుంటే చాలు, నాకు ఈ నగలుంటే చాలు అని తీసుకునే వాళ్ళు ఉంటారు. లేదా బాగా ఇష్టం, బాగా బాగా ఇష్టం అంటే బోలెడు నగలు, రకరకాల నగలు, రకరకాల డిజైన్లో చేయించుకుంటారు, కొనుక్కుంటూ ఉంటారు, పెట్టుకుంటూ ఉంటారు. అది ముచ్చట. ఆ ముచ్చట అనేది బాగా తారాస్థాయికి బంగారం వెళ్ళిపోయినప్పుడు ఒక 10 గ్రాములు, 20 గ్రాములు, 50 గ్రాములు కొనేవాళ్ళు ఒక 5 గ్రాములు, 6 గ్రాములు, 10 గ్రాముల లోపే కొంటారు. అంతే కదండి. అది ఎవరి వాళ్ళ వసతి, ఎవరి వాళ్ళ శక్తి, స్తోమత బట్టే మనం నిర్ణయించుకుంటాం. అంతేకాని ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. చూద్దాము, మనకి గోల్డ్ ప్రైస్ తగ్గింది అనుకుంటే కొత్త బంగారం హ్యాపీగా వెళ్ళి కొనుక్కోండి. అప్పు కూడా చేసి తీసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఎట్లా పాత బంగారం ఉంటుంది, ప్లెడ్జ్ పెట్టామో కొత్తది కొన్నామో, పాత వాటి కొంచెం కొంచెం కట్టుకుంటూ విడిపించుకున్నామా, లేదా గోల్డ్ బాగా పెరిగిపోయింది, సో ఉన్నదాన్ని భద్రంగా దాచుకుంటాము, ఎంతో కొంత కొనుక్కుంటూ దాచుకోవాలి. లేదా ఆల్టర్నేటివ్ ఇట్లా ఇతర లోహాలు రావచ్చేమో బంగారానికి ధీటుగా వాటికి సమానంగా ఇంకేదైనా మెటల్స్ రావచ్చేమో, చెప్పలేం కదండి ఫ్యూచర్లో. సో మొత్తానికి బంగారంకు ఉన్న వాల్యూ అంటే బంగారం వాల్యూ అయితే తగ్గదు ఎప్పటికీ. లాంగ్ టర్మ్లో బంగారం అనేది ఎంతో కొంత పెరుగుతూనే పోతుంది. ఇది స్టాండర్డ్. కాబట్టి దీన్ని బట్టి మీరు ఉన్న బంగారాన్ని అమ్ముకోవాలా లేదా ఉంచుకోవాలా అనేది మన చాయిస్. టోటల్గా అది మనకు మనం డిసైడ్ చేసుకోవాల్సినటువంటి విషయం. సో ఇందులో కొన్ని డౌట్స్ మీకు క్లియర్ అయ్యిందని అనుకుంటానండి. సో మరొక మంచి వీడియోతో సేవింగ్స్ నెక్స్ట్ మనం ఇంకా ఇతరత్ర ఆడవాళ్ళకి ఎలాంటి సేవింగ్స్ చేసుకోవచ్చు అలాంటి వీడియోస్ చేసుకుందాము. ఇంకా అక్షయ తృతీయ రాబోతుంది, లేదు గోల్డ్ కొనేవాళ్ళు లేక ఆల్టర్నేట్ చూసేవాళ్ళు లేదా కట్టుకుంటూ ఉన్నారు కదా గోల్డ్ స్కీమ్, అలాంటి వాళ్ళు ఇప్పుడు అక్షయ తృతీయకి ఎంతో కొంత మీరు అక్యూములేట్ చేసిన వరకు కొనుక్కోండి. కొత్తగా కొనే వాళ్ళకి ఆఫర్స్ కావాలని కూడా కమెంట్స్ అడుగుతున్నారంటే ఏ ఏ జ్యువెలరీ షాప్లో ఏవి స్కీమ్స్ ఉన్నాయని అడుగుతున్నారు. నేను అప్కమింగ్ వీడియోస్లో ఒక్కొక్కటిగా చేస్తానండి. ఒక 2-3 షాపులు కలిపి ఒక్కొక్క వీడియోగా పెడతాను. సో ఇదేనండి ఇవాళకి ఈ వీడియో. ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. షేర్ చేయండి ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. ఇలాంటి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you, bye అండి. Have a nice day.